కొరకై విచ్చేసిన మన గౌరవనీయులు మన రూరల్ ఎమ్మెల్యే శ్రీ భూపతి రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం గోవిందపల్లి తరపున. అన్న, ఇంతకు ముందు మీరు ఎమ్మెల్సీగా ఉండి వచ్చారు. మేము అడగకుండానే మాకు గుడి దగ్గర ఒక బోరు మోటార్ ఇచ్చారన్న. అప్పుడు సొంతంగా గవర్నమెంట్ ఫండ్ కాకుండా మీ జేబులో నుంచి ఇచ్చారన్న మాకు. అదేవిధంగా ఇయ్యల్లా గత పాలకులు పది సంవత్సరాలు వాస్తవంగా మేము కూడా అన్నీ ఉన్నామన్నా, ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా మాకు కట్ట కింద రోడ్డు అధ్వానంగా ఉందన్న, అది ఇప్పటి వరకు కాలేదు. చేస్తాము చేస్తామని చెప్పి గవర్నమెంటే కూలిపోయింది తప్ప మాకు చిన్న ఒక కిలోమీటర్ రోడ్డు కూడా కాలేదన్న. ఇక్కడ చాలా సమస్య అంటే పెద్ద సమస్య అదే ఉందన్న. అట్లాగే దానికి ఆ కట్ట కింది నుంచి ఊరు బయట దాకా ఒక సీసీ రోడ్ అన్న, దానికి లింకు శ్మశాన వాటికి కాడికి పోవాలంటే అన్న వర్షాకాలం నడవలేని పరిస్థితి. ఎన్నో ఊళ్ళో వస్తారన్న, తిట్టుకుంటూ పోతున్నారు మమ్మల్ని. అదొక లింక్ రోడ్ అన్న. అలాగే ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూలిపోవడానికి వచ్చింది, అదొకటి అన్న. కొన్ని సమస్యలు ఉన్నాయి. అదే బైపాస్ అక్కడ కట్ట కింద నుంచి ఊరు బయట దాకా బైపాస్ అన్న, అక్కడ నుంచి అది శ్మశాన వాటికి కాడికి ఒక సీసీ రోడ్. ఇవి కొన్ని అన్న మించుమించు ఒక వన్ కిలోమీటర్, అదొక రెండు మూడు వందల గజాలు మీటర్లు అంతే, ఒక మొత్తం కలిసి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అన్న. ఈ బాగా ప్రాబ్లం ఉందన్న, ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఎదుర్కొంటున్నాం. ఈ కట్ట కింద నుంచి ఇప్పుడు వర్షాలు పడితే ఏంటంటే చెరువు నీళ్ళన్నీ లీక్ అయ్యి అసలు నడవనీకి రాదన్న. ఇప్పుడు వర్షాకాలం వస్తే నడవనీకి రాదు రోడ్డు. ఇది పెద్ద సమస్య ఉందన్న. అట్లాగే ఇప్పుడు ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు ఆల్రెడీ కూలిపోవడానికి వచ్చింది, అదొకటి. ఇప్పుడు మీరు మొన్ననే ఇచ్చారు ఎస్సీ ఎస్సీ కాలనీలో ఒకటి ఎన్ఆర్జీఎస్ నుంచి సీసీ రోడ్ వేయించుకున్నామన్న. అలాగే మాకు ఈ సమస్యలు ఖచ్చితంగా మా చిన్న విలేజ్ అన్న, ఇంతకు ముందు ఐదు సంవత్సరాల కింద నేను మీతో పనిచేసిన అన్న, ప్రతి విలేజ్కి వస్తే ప్రతి విలేజ్ లో రెండో మూడో నాలుగో లక్షలు మీరు ఎమ్మెల్సీ ఉండి ఇచ్చిర్రన్న. నేను ప్రతి విలేజ్ లో మీతో చూసిన, ప్రతి విలేజ్ లో ఒక రూము రెండు లక్షల నిధులతో మూడు లక్షల నిధులతో భూపతి రెడ్డి గారు ఇచ్చిన నిధులతో అని చెప్పి ఉంది. గోవిందపల్లి మాత్రం లేదన్నా అని ఆ రోజు అడిగితే నన్ను అడిగేవారు లేరు, మీరు ఎవరన్నా వచ్చి అడిగిర్రా అని నిలదీశారు. కరెక్టే అన్నా, ఆ రోజు అడగలేము, ఇప్పుడు మీ వెంటే ఉంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ను ఇప్పుడు జీవనన్న గారిని గెలిపిస్తాం, మా ఊరు నుంచి పెద్ద మెజార్టీ ఇస్తామన్న ఖచ్చితంగా. కాకపోతే కొద్దిగా మీరు దయ ఉంచి గోవిందపల్లిని కొద్దిగా దత్తత తీసుకున్నట్టుగా డెవలప్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారము. అలాగే దర్పల్లి మన కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు చిన్నవాళ్ళ గారికి, అలాగే సుభాష్ గారికి, గంగారెడ్డి అన్న గారికి, మనోహర్ రెడ్డి అన్న గారికి అందరికీ నా యొక్క వందనాలు.
అక్కలారా, మనము అరవై మీ వయసు మీకు అరవై డెబ్బై ఏళ్ళు చేస్తాం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది తప్ప తెలంగాణ ప్రభుత్వం మాత్రం మేము చేయలేదు. మరి ఈ రోజు ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో విధాల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. అలాగే బీజేపీ నాయకుడు మోడీ గారు కూడా మనకు సంవత్సరానికి రెండు వందల రెండు వందల రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. మరి పది పదిహేను అవకాశం ఇచ్చిన మోడీ గారికి మరి దాని మీదకి వెళ్ళి ఇరవై కోట్ల ఉద్యోగాలు మనకు రావాలి. మరి వచ్చిందా? ఎవరు అరవింద్ గారు చెప్తున్నారు ఉన్నటువంటి ఎంపీ. మనం ఎంపీని ఎప్పుడన్నా ఐదేళ్లలో మన గ్రామంలో కానీ మన మండలంలో కానీ చూసినామా? చూసినామా అక్క? రాలే, ఇంతవరకు రాలే. అరవింద్ మన మండలానికే రాలేదు. ఏ దర్పల్లి మండలం ఏ గ్రామంలో నూరు రూపాయల ఫండ్స్ కూడా పెట్టలేదు. అలాంటి వ్యక్తి వచ్చి ఇవాళ చెప్తా ఉన్నారు, దేవుడు అందరికి దేవుడే, రాముడు అందరికి రాముడే, అన్ని పార్టీలకు రాముడే. మేము జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ కోటేయాల అక్క, మనం కూడా జయ శ్రీరామే. కానీ ఒకటే మీరు గమనించాలి, నాడు వైఎస్ రాజశేఖర హయాంలో మనకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి నేడు మనం గెలిపించినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చినటువంటి ఆరు పథకాలు ఐదు అమల్లో చేసిండు. అవి మీకు కూడా తెలుసు. ఉచిత విద్యుత్ మీకు ఎంతమందికి వచ్చిందో తెలియదు, అది చూసుకోండి. అలాగే సిలిండర్ గ్యాస్ తగ్గించిండు, అలాగే పది పది లక్షల ఇది ఆరోగ్యశ్రీ పెట్టిండు. ఇలా ప్రతి ఒక్క స్కీమ్ లో అభివృద్ధి చేస్తున్నాం. కానీ కేసీఆర్ గారు మొత్తము పదేళ్లలో మన రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. ఆ అప్పుకు మన రీసెంట్ లో మనం ఆరు నెలలనే మనం ఇరవై మూడు వేల కోట్లు వడ్డీ కట్టిండు రేవంత్ రెడ్డి. చీటికి మాటికి వచ్చి వాళ్ళు ఎదురిస్తా ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు, మీరు మోసం చేసిండ్రు మోసం చేసిండ్రు అని చెప్పి. అక్క మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందా? ఎక్కిన ఆరు నెలల్లోనే ఐదు పథకాలు చేసిండు. మళ్ళీ ఆగస్టులో కూడా రుణమాఫీ ఇస్తా అంటుండు రెండు లక్షలు. మనం నమ్మాలి, ఎందుకంటే ఆయన ఆరు సంవత్సరాలలో కూడా రుణమాఫీ చేయలేదు. ఎక్కిన విద్యను ఆరు నెలల ఏడు నెలలోనే మనకు రుణమాఫీ చేస్తా అంటుండు. దయచేసి మీరు ఒక్కటే గమనించాలా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి సాధ్యమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం గత డెబ్బై సంవత్సరాల నుంచి ఒక రాహుల్ గాంధీ కుటుంబం, ఇందిరాగాంధీ కుటుంబం బలైపోయింది. ఎందుకంటే దేశ సేవ చేస్తూ బలైపోయిన వ్యక్తులు, అలాంటి వ్యక్తులు ఇవాళ భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి పథం చేస్తే రకరకాల అవి ప్రలోభాలు ఇచ్చేస్తున్నారు, రకరకాల పుకార్లు చెప్తున్నారు. ఆయన ముస్లిం చేసుకున్నది, మేము చేసుకున్నది, అవన్నీ మనకు అవసరం లేదు. మన దేశాన్ని పరిపాలించే నాయకుడు కావాలి, మంచి నాయకుడు కావాలి. మరి అలా రాహుల్ గాంధీ గారు నా ప్రధానమంత్రి కావాలంటే మనం ఖచ్చితంగా జీవనాన్ని గెలిపించాలి అక్క. ఎందుకంటే మొన్ననే మనము బడ్జెట్ గోవర్ధన్ ఎంపీలో కూడా కొట్టినా మళ్ళీ ఎంపీ చేస్తున్నాడు. మరి ఆయన కూడా పది సంవత్సరాల నుండి ఏమి అభివృద్ధి ఏం చేయలే. టీఆర్ఎస్ నాయకులు గతంలో అనేక అభివృద్ధి పథకాలలో మోసం చేసి, చీటింగ్లు చేసి దళిత బంధు మీద థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకుని చెప్పి కేసీఆర్ అన్నాడు. వారు సంపాదించుకున్న తప్ప అభివృద్ధి ఏమాత్రం జరగలేదు. ఆ రోజు ఇరవై వాగ్దానాలు చేశారు, రెండు చేశారు. ఇలా మనం ఆరు వాగ్దానం చేసి ఐదు చేసుకున్నాం. మళ్ళీ చెప్తున్నా, దయచేసి మీ అందరూ ఒక్కటి గమనించండి. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి వీరి నాయకత్వంలో మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ కాంగ్రెస్ కోట. మీ అందరికి దండం పెడుతున్నా, ఎందుకంటే కాంగ్రెస్ కి అవకాశం ఏంటి అక్క. బీజేపీకి పదేళ్ళు ఇచ్చినాం, పదేళ్లలో బీజేపీ ఏం చేయలేదు. కానీ ఉన్నటువంటి ఫ్యాక్టరీలో ప్రైవేటీకరిస్తున్నది. రైల్వే డిపార్ట్మెంట్, రైల్వే ప్రాజెక్టు ప్రైవేటీకరణ, ఎయిర్పోర్టు ప్రైవేటీకరణ, ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ, మొత్తం ఆదాని అంబానీలకు మొత్తం తాకట్టు పెడుతున్న మన దేశాన్ని మొత్తం. అయినా మాత్రం ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఒక్కటే సముద్ర గర్భంలోకి వెళ్ళి పూజ చేసి ఒక నెంబర్ పెడతా అంటాడు, జై శ్రీరామ్ అంటాడు. మనం అనమా? మనకు దేవుడు లేడా? మనం ఇరవై రూపాయల నుంచి దేవుడు చూస్తలేమా? రాముడు రాముడు అంటలేమా? కృష్ణుడు కృష్ణ అంటామా? అలా ఒకటి దేవుని అడ్డం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఆడుతున్నారు. అక్క మనం కూడా దేవుళ్ళే, మన హిందువులమే, మనం కూడా హిందువులమే. దయచేసి మతాలకు మతాలకు అతీతంగా మతపరంగా రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే ముస్లింకి ఇచ్చాను హిందూ అని చెప్పి తాగులాట పెట్టి రెచ్చగొట్టి మనకు గొడవలు చేయాలని సృష్టించాలని చూస్తున్నారు. దయచేసి మీరు అవన్నీ ఏం నమ్మద్దు. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈసారి ఎట్లాగైనా మన జీవనన్న చాలా మంచి మనిషి. ఆయన మంత్రి రెండు పర్యాయంలో మంత్రి పదవి చేసిండు. ఆయన ఎలాంటి అభివృద్ధి చెందలేదు, సంపాదించుకోలేదు. చాలా మంచి మనిషి. అలాంటి వ్యక్తిని మనం గెలిపించాలని చెప్పి మీ అందరికీ సభాముఖంగా కోరుకుంటున్నాక జై తెలంగాణ, జై కాంగ్రెస్.
నేను నవంబర్లో మీ గ్రామానికి రాత్రి పది గంటలకు రావడం జరిగింది ఇక్కడనే. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన. ఆ రోజు మీకు పది గంటలు రాత్రి అయినా టైం అయిపోతుంది ఎన్నికలది అని చెప్పి ఒక పది నిమిషాలే మాట్లాడిన ఆ రోజు. మీరందరూ కూడా ఆ రోజు మేము ఒకటే చెప్పినాం, ఇది భూపతి రెడ్డి మాట కాదు, లేకుంటే రేవంత్ రెడ్డి మాట కాదు, అది ఇందిరాగాంధీ కోడలు సోనియమ్మ మాట. మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఆరు గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పినాం. ఆ రోజు అభయహస్తం పేరు మీద ఆరు గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పినాం. మీరందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మరి నన్ను భారీ మెజారిటీతో గెలిపించారు ఈ కాన్స్టిట్యున్సీలో. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మన ప్రియతమ నాయకుడు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు డిసెంబర్ ఏడో తారీఖు నాడు. మీకు అందరు కూడా తెలుసు.
ఏడో తారీఖు నాడు డిసెంబర్లో ప్రమాణ స్వీకారం రోజే సోనియా గాంధీ గారి సమక్షంలోనే ఆ రోజు చెప్పినటువంటి అభయహస్తం ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో దానికి సంతకం పెట్టడం జరిగింది. తర్వాత రెండు రోజులకే సోనియా గాంధీ గారి బర్త్డే. మరి మన తెలంగాణ ఇచ్చిన తల్లి కాబట్టి, ఆమె ఒక మహిళ కాబట్టి మరి మహిళలకు సంబంధించినది ఆర్టీసీ బస్సు మొత్తం కూడా మీ మహిళలందరూ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. ఇక్కడ అమ్మ అంటుంది బస్సు రావట్లేదని, మరి తప్పకుండా గోవిందపల్లికి బస్సు వేపిస్తాం. దీంట్లో ముఖ్యంగా ఉండు జర, ముఖ్యంగా ఇప్పుడు బస్సు రాకపోవడానికి రీజన్ ఏంటంటే, ఇంతకుముందు ఇక్కడ ఆర్టీసీ చైర్మన్ ఉండే గోవర్ధన్, ఆయన ఏం చేసిండంటే పాత బస్సులు అన్నీ అమ్ముకున్నాడు. పదిహేను వందల బస్సులు అమ్మిండు. దాంతోని దాంతో ఏమైందంటే చెప్పాలన్నా, ఇప్పుడు బస్సు లేకుండా అయినాయి. మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా పదిహేను వందల బస్సులు మనం ఆర్డర్ ఇచ్చినాం. ఇప్పుడు బస్సులు రాగానే మీ గోవిందపల్లికి తప్పకుండా బస్సు వేపిస్తా. మీరు గోవిందపల్లికి బస్సు రాకుండా దర్పల్లి కల్లానే పోవచ్చు బస్సుకు, నిజామాబాద్. అదే ఒక నిమిషం, అంటే మీరు ఎక్కడన్నా పోవచ్చు తెలంగాణలో. ఇవాళ నాలుగు నెలల్లో ఈ మా అక్క చెల్లెలు అందరూ ముప్పై ఐదు కోట్ల మంది ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోయిండ్రు తెలుసా. మీ ఊరికి వెళ్ళి కూడా పట్నం పోయి ఉండొచ్చు, నిజామాబాద్ పోయి ఉండొచ్చు, లేకుంటే సమ్మక్క సారలమ్మ జాతర పోయి ఉండొచ్చు, లేకుంటే మీ పిల్లలు హైదరాబాద్లో చదువుకుంటే పిల్లల దగ్గర పోయి ఉండొచ్చు, లేకుంటే మీ తల్లిగారి ఇంటికి పోయి ఉండొచ్చు. కానీ ఆర్టీసీ బస్సు ఎక్కడన్నా మీకు టికెట్ తగిలిందా? కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడన్నా టికెట్ తగిలిందా? మరి కొంచెం మీ ఊరికి బస్సు ఖచ్చితంగా వేస్తాం. మీకు ఇలా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చెప్పింది మీకు ఆర్టీసీ బస్సు ఉచిత ఏమ్మా మా మీరు మీరు వరకు ఉంటే నేను వచ్చి వేస్ట్. మరి కొంచెం ఒక పది నిమిషాలు ఇను. ఇవాళ ఆర్టీసీ బస్సు మీకు ఫ్రీగా చేస్తాం. అదేవిధంగా మరి కార్పొరేట్ వైద్యం కూడా ప్రతి పేదవానికి అందాలని చెప్పి ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ఆ పథకాన్ని మరి ఇవాళ కేసీఆర్ మొత్తం నిర్వీర్యం చేస్తున్నాడు. ఎక్కడ పోయినా ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు బాగా అవుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రెండే రోజుల సోనియా గాంధీ బర్త్డే రోజు మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచినాం. ఇవాళ మీకు ఏ హాస్పిటల్ పోయినా కానీ ఆరోగ్యశ్రీ అమలు అవుతుంది. మళ్ళీ గుండె ఆపరేషన్ కానీ మరి మెదడు ఆపరేషన్ కానీ ఏదైనా కానీ మీకు ఫ్రీ అయిపోతుంది ఇలా. అదేవిధంగా మీకు చెప్పిన గ్యారంటీలన్నీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ చెయ్యాలని, ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి అభయాసము ప్రజాపాలన పేరు మీద మీ గ్రామ పంచాయతీకి ఆఫీసర్లను పంపించాం. మీరందరూ కూడా ఆఫీసర్ల దగ్గర పోయిండ్రు, అప్లికేషన్ పెట్టుకున్నారు కదా. ఒక వారం రోజులు అప్లికేషన్ తీసుకున్నామా? దాంట్లో ఈ ఆరు గ్యారంటీలే కాకుండా ఇంకా మీకు ఇప్పుడు పది సంవత్సరాల నుండి ఒక్కోలా కూడా కొత్త రేషన్ కార్డు రాలే టీఆర్ఎస్ ప్రభుత్వంలో. మీకు అందరు కూడా మళ్ళీ కొత్తగా రేషన్ కార్డు ఇస్తామని చెప్పి రేషన్ కార్డు కూడా అప్లికేషన్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఏం చేసాం, మీకు ఆ రోజు చెప్పినా మేము రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పి. ఇలా గోయిన్పల్లిలో జీరో కరెంట్ బిల్ వస్తున్నదా లేదా? ఎవరికన్నా రాకుంటే కూడా ఏదైనా కంప్యూటర్ మిస్టేక్ ఉంటే కూడా, ఎవరికన్నా ఒక్కరిద్దరికి రాకుంటే కూడా అది కంప్యూటర్ మిస్టేక్తో అవుతుంది. తప్పకుండా రానోళ్ళకు కూడా ఇంకా ఎలక్షన్ కోడ్ కాగానే మేము మళ్ళీ చేపిస్తాం. ఇవాళ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వస్తున్నది. ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎంత ఉండే, రెండు పూకలు కాలిస్తే వెయ్యి రూపాయలు ఐదు వందలు కరెంటు బిల్లు. అదేవిధంగా అదేవిధంగా సిలిండర్ సోనియా గాంధీ గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు సిలిండర్ ఉండే. ఇవాళ మోడీ అధికారంలోకి వచ్చి పదేళ్ళు అయింది, ఎంత అయింది సిలిండరు? పన్నెండు వందలు చేసిండు. పన్నెండు వందలు చేస్తే కాంగ్రెస్ ఐదు వందలే సిలిండర్ ఇస్తామని చెప్పిన తర్వాత రెండు వందలు మొన్న తగ్గించిండు, ఎలక్షన్లు వస్తున్నాయని. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఐదు వందలకే సిలిండర్ మీకు ఇస్తున్నది. మీరు కట్టుడు తొమ్మిది వందలు కడుతున్నారు, మళ్ళీ రెండు మూడు రోజులు వెనక మీ పైసలు నాలుగు వందల రూపాయలు మీకు వాపస్ వస్తున్నాయి, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం. ఇట్లా చెప్పిన నాలుగు ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలు పరిచినాం. వస్తున్నాయి వస్తున్నాయి, మీరు చూడండి బ్యాంకులో నాలుగు వందల రూపాయలు వాపస్ వస్తాయి. ఇవాళ మరి మన గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా చెప్పదలుచుకున్నాం, ఆ రోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అందరికీ మాఫ్ చేస్తామని చెప్పినాం. ఇవాళ పంద్రా ఆగస్టు లోపల మాఫ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులకు ఐదు వందల రూపాయలు క్వింటాల్కు గిట్టుబాటు ధర పెంచుతామని చెప్పినాం, బోనస్ ఇస్తామని చెప్పినాం. ఇప్పుడు రాబోయే పంట కాలంలో మీకు ఇస్తున్నాం. అదేవిధంగా రైతులకు పంట బీమా కూడా మొత్తం పంట ఖరాబా కాకుండా నష్టం జరగకుండా రైతుకు మరి మొత్తం పంట బీమా పథకాన్ని కూడా మరి ప్రభుత్వమే మొత్తం కూడా ఒక రూపాయి మీ దగ్గర తీసుకోకుండా మరి పంట బీమా పథకాన్ని అమలు పరుస్తా ఉన్నాం. ఇలా అంటే కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పింది చేస్తుంది. సోనియా గాంధీ ఎవరు? ఇందిరమ్మ మన్మర మా కోడలు. మరి ఇందిరాగాంధీ, అదేవిధంగా రాజీవ్ గాంధీ దేశం కొరకు ప్రాణం ఇచ్చిర్రు. జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ నాన్న దేశం కొరకు జైలుకు పోయిండ్రు, మహాత్మా గాంధీ జైలుకు పోయిండ్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే మరి మీరు ఆలోచించాలా. కాంగ్రెస్ పార్టీ మనకి ఇంతకుముందు కరెంటు ఫ్రీ ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. మరి మాట మీద ఉంటది. ఇవాళ కేసీఆర్ ఏం చేసిండు? పదేళ్లలో మొత్తం తెలంగాణ తీసుకుపోయి అప్పుల పాలు చేసిండు. ఇవాళ ఏడు లక్షల రూపాయలు అప్పయింది, ఏడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు అప్పయింది. అయినా కానీ మనకు చిప్ప చేతికు చేతికి ఇచ్చినా కానీ మరి ఇచ్చిన మాట పేదవాళ్ళకి ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని చెప్పి మరి ఎన్ని ఇబ్బందులైనా కానీ కొంచెం ఆలస్యమైంది కానీ మరి చెప్పిన దాంట్లో ఆరుట్లో నాలుగు చేస్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో ఒక రెండు నెలలనే చేస్తామని చెప్తున్నాం. అందుకని ఇవాళ కేసీఆర్ చెప్పిన దాంట్లో ఏదో ఒకటి అయిందా? మన గోవిందపల్లిలో ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇంట్లో ఉన్నా కానీ కేసీఆర్ ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇంటి ఇచ్చిండా? ఇయ్యలే. పేదవారికి ఎవరికైనా మూడు ఎకరాల పొలం ఇచ్చిండా?
ఎవరికైనా పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? రాలే. మరి వాళ్ళు పదేళ్ళు పరిపాలించి ఏం చేయనోళ్ళు ఇవాళ మేము కాంగ్రెస్ మూడు నాలుగు నెలలు అయింది చెప్పిందంటే నాలుగు ఆరు చెప్తే నాలుగు చేసినాం. కాబట్టి ఇవాళ రాబోయే కాలంలో ఇప్పుడు మన హైదరాబాద్ ఎలక్షన్ అయిపోయింది, ఇక్కడ కేసీఆర్ గద్దె దించినాం, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా అయినా. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళా. ఇవ ఇప్పుడు జరగబోయేటి ఢిల్లీ పెద్ద ఎలక్షన్. ఇంకా అయితే ఢిల్లీ ఎలక్షన్లు ఎవరున్నారు ఇప్పుడు? అక్కడ ప్రధానమంత్రి మోడీ ఉన్నారు, బీజేపీ ఉంది. వాళ్ళు పది సంవత్సరాల నుండి ఏం చేసిండ్రు? మనకు ఆయన ఏమన్నాడు? రైతులకు ఆదాయం రెండు రెండింతలు చేస్తా అన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు అక్కడ నల్లధనం తెచ్చి పంచుతానన్నాడు. మరి పంచిండా? ఎక్కడైనా ఎవరికైనా పదిహేను లక్షలు వచ్చినాయా? మరి ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మరి వీళ్ళ ఏమంటున్నాడు? నేను రామమందిరం కట్టినా నువ్వు అక్షంతలు పంపిస్తాము, నెత్తి మీద చల్లుకోండి ఓట్లేయండి అంటున్నాడు. ఇంకొకటి అంటున్నాడు, ఈసారి నాలుగు వందల సీట్లు ఇవ్వండి మాకు, మరి ఇస్తే మేము మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మేము మార్చేస్తా అంటున్నాడు. ఇలా బీసీ ఎస్సీ ఎస్టీలకు మరి మైనార్టీలకు ఎవరికైతే రిజర్వేషన్ ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ తీసేసి ఉన్న ఉద్యోగాలు తీసేస్తామంటున్నాడు. ఇవాళ మీరు అందరూ కూడా గమనించాలా, మన పిల్లలు ఎవరైనా చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, ఆఫీసర్లు మరి మంచి స్థానంలో ఉన్నారంటే రిజర్వేషన్ వల్లనే. మరి ఇలా రిజర్వేషన్ ఎత్తేస్తామంటున్నారు. ఇంకా పదేళ్లలో ఏం చేసినా అంటే మన అత్త సొమ్ము అల్లుడు దానం చేసినంటారు మన తెలంగాణలో. అట్లా మొత్తం కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి జాతీయ సంపదనంతా కూడా ఇక్కడ బిహెచ్ఎల్ అనుకోండి, మన ఎల్ఐసి అనుకోండి, మన అదేవిధంగా ఉక్కు కర్మాగారం విశాఖ ఉక్కు అనుకోండి, ఎయిర్పోర్ట్లు కానీ రైల్వేస్ కానీ మొత్తం కూడా గుజరాత్ వాళ్ళకు అమ్ముకుంటున్నారు. మరి ఇవాళ ఇంకా రాబోయే కాలంలో మళ్ళా గెలిపిస్తే మొత్తం దేశ సంపద అంతా కూడా బడా వ్యాపారవేత్తలకు అమ్ముకునే పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, ఇక్కడ మార్పు కోరుకున్నాం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి చేసుకున్నాం. అక్కడ ఇందిరాగాంధీ గారి మనుమడు రాహుల్ గాంధీ ఎవరు? ఇందిరాగాంధీ మనుమడిని మన ప్రధానమంత్రి చేసుకోవాలా. చేసుకుంటే ప్రధానమంత్రి వేసుకుంటే ఇవాళ మన ఆరు గ్యారంటీ లాగానే మన తుక్కుగూడలో రాహుల్ గాంధీ గారు వచ్చి ఐదు గ్యారంటీలు ప్రకటించిండు. అందులో ముఖ్యమైనది మీకు చెప్తా ఉన్నాను, ఇక్కడ మీరందరూ కూడా దయచేసి గమనించండి. మనకు భూమి లేని వాళ్లకు మరి పంటలు లేనప్పుడు ఉపవాసం ఉండకూడదు, వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పి ఉపాధి హామీ పథకం మన గుట్ట పని మొదలు పెట్టినాం. ఎవరు పెట్టినాం? సోనియా గాంధీ గారు అప్పుడు పదేళ్ల కింద పెట్టింది. అప్పుడు ఎంత ఉండే? నూట యాభై రూపాయలు ఉండే. ఇవాళ పదేళ్ళు అయింది, ఒక రూపాయన పెరిగిందా? వంద రూపాయలు కూడా వస్తలేవు. ఇవాళ అక్కడ టెంట్లు ఉంటలేవు, మంచినీళ్ళు ఉంటలేవు, పావుడ గడపారు ఉండదు, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మెడికల్ కిట్ ఉండదు. ఇంకా మొత్తం ఎత్తేద్దామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మీరందరూ కూడా గమనించండి, ఈ ఐదు గ్యారంటీలలో ఒకటి రోజు మీకు ఎంత ఇస్తాం తెలుసా? ఉపాధి కూలీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నాలుగు వందల రూపాయలు, ఇవాళ నూట యాభై ఉన్నది, నాలుగు వందల రూపాయలు చేస్తున్నాం. మీరు ఒక నెల రోజులు చేస్తే మీకు పన్నెండు వేలు వస్తాయి, అదే వంద రోజులు చేస్తే నలభై వేలు వస్తాయి. ఆ విధంగా అదేవిధంగా ప్రతి మహిళా అకౌంట్కు ఇందులో రాసింది మీకు ఇచ్చిన దాంట్లో మీకు చదువుకోండి, ప్రతి మహిళకు ఒక లక్ష రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తామని చెప్తా ఉన్నాం. ఇది నా మాట కాదు, రాహుల్ గాంధీ గారి మాట, ఇందిరాగాంధీ మనుమడి మాట ఇది. అదేవిధంగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణాలు, అదేవిధంగా మరి పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా యువకులకు ఇలా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మూడు నెలల్లోనే ఇవాళ చదువుకున్న పిల్లలు కూడా వాళ్ళు వాళ్ళకు ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ఇచ్చి తొమ్మిది నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం ఇస్తామని చెప్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ మాట. మరి ఇవాళ చాలా మంది వస్తున్నారు మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఒక్కలే కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుండి పెద్దలు జీవన్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆయన అన్ని కారణం అన్ని ఊళ్ళలో తిరగలేడు కాబట్టి ఆయన తరఫున నేను వస్తున్నా మీ దగ్గరికి. మరి ఆయన పెద్ద మనిషి, నాలుగైదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేసిండు, బాగా చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు. ఆయనను మనం పార్లమెంటుకు పంపిస్తే మన తరఫున మన కొట్లాడతాడు ఆడ పార్లమెంట్లో. ఇవాళ మనం చూసాం, ఆ కవితను చూసాం, సీఎం కూతురు అని చెప్పి అప్పుడు వేసాం. ఆమె ఏమన్నా మనకు వేసిందా? చేయలేదని చెప్పి ఆమెను ఓడగొట్టాం. ఓడగొట్టినాక అరవింద్ వచ్చిండు. అరవింద్ ఏమన్నాడు అప్పుడు, మా నాన్నకు అన్యాయం జరిగింది, నేను కాంగ్రెస్ లో మేము నాకు చాలా నష్టం జరిగింది, టీఆర్ఎస్ వాళ్ళు కూడా మోసం చేసిరంట, అలా సి టి శ్రీనివాస్ ముఖం చూసి ఆయన కోట్లేస్తుంది. మరి ఇలా ఏమంటున్నాడు అరవింద్, ఐదేళ్లలో ఏం చేసినావయ్యా గెలిచి, మరి ప్రభుత్వం మీదే ఉన్నది కదా ఢిల్లీలో అంటే ఏం చేయలేదు అంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంతకుముందు కూడా తమ్ముడు చెప్పిండు, మీ గోవిందపల్లికి ఒక్కసారి కూడా రాలే ఐదేళ్లలో, ఒక రూపాయి ఫండ్ రాలే, ఒక రూపాయి ఫండ్ రాలేదు, ఒక ఒకసారి ఊరుకు రాలే, మంచికి రాలే, చెడుకు రాలే. ఇవాళ ఆయన ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఏందయ్యా అరవింద్, దేని కొరకు నువ్వు ఓట్లు అడుగుతున్నావు అంటే సమాధానం లేదు. పోనీ నువ్వు గెలిస్తే ఏం చేస్తావా అంటే దానికి సమాధానం లేదు. మరి అలా మళ్ళీ ఇంకో అతను టీఆర్ఎస్ వాడు, మొన్ననే మనం అందరం పదేళ్ళు ఉన్నాం, అయ్యా కొడుకులు కలిసి మొత్తం నియోజకవర్గాన్ని దోచుకుంటున్నారు అని చెప్పి మరి అరాచకం ఎక్కువైపోయింది, దోపిడీ ఎక్కువైపోయింది, అభివృద్ధి జరగట్లేదు మరి అని చెప్పేసి గోవర్ధన్ ఓడగొట్టామా లేదా? ఓడగొట్టాం. మళ్ళీ ఇవాళ మళ్ళీ కుంటుకుంటా కుంటుకుంటా మళ్ళీ వస్తున్నాడు, పార్లమెంటుకు పోతా నేను మళ్ళీ గెలిపిస్తే నేను అభివృద్ధి చేస్తా అని. అంటే మూడు నెలల్లో ఓడిపోయిన మనిషి మళ్ళీ ఏం కొత్తతనం ఉన్నదల్లా, మళ్ళీ దేని కొరకు ఓటేయాలంటే కేసీఆర్ ఏమంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ పార్టీని మేము కూలగొట్టేస్తాం, మీరు పది సీట్లు ఇవ్వండి మేము బీజేపీతో కలిసిపోతాం అంటున్నాడు. ఏమంటున్నాడు, బీజేపీతో కలుస్తాడంట. ఇవాళ చెప్తా ఉన్నాడు పది సీట్లు వస్తే మేమే కింగులం, అంగ అంగ పార్లమెంట్ వస్తుందని. అంగ పార్లమెంట్ అంటే ఎవరికి మెజార్టీ రాదు. అంగ పార్లమెంట్ వస్తే ఎట్లా గవర్నమెంట్ ఫామ్ చేస్తావా అంటే బీజేపీతో కలుస్తాడంట. కేంద్రంలో మంత్రి అయితే అక్కడ నామా నాగేశ్వరరావు కూడా మంత్రి చేస్తా అంటున్నాడు. ఇంత స్పష్టంగా టీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయిన తర్వాత మరి వాళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు కూడా కాబట్టి టీఆర్ఎస్ కు ఓటేస్తే అది మోర్లేసినట్టే, బీజేపీకి వేసినట్టే. కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో పదమూడవ తారీఖు నాడు, ఇలా మనం ముప్పై తారీఖులో ఉన్నాం, ఇంకా పదమూడు రోజులే ఉంది. పదమూడు రోజులలో రాబోయే ఎన్నికల్లో ఇది చాలా పెద్ద ఎన్నిక, ఢిల్లీ ఎన్నిక ఇది. మీరందరూ కూడా ఎప్పుడైతే అప్పుడు మొన్న నవంబర్లో ఎట్లా వేసిండ్రో మరి చేతి గుర్తు కోటేసి జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. గెలిపిస్తే ఈ ఐదు గ్యారంటీలు మీకు అమలు అవుతాయి. ఉపాధి హామీ నాలుగు వందలు అవుతుంది, రైతులకు రుణమాఫీ అవుతుంది, అదేవిధంగా మీ ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి మన బతుకులు బాగుపడాలా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా, మన పొలాలకు పంట పొలాలకు నీళ్లు రావాలా, మన పండించిన పంటకు ధర రావాలా, మనకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మేము చెప్తా ఉన్నా పదేళ్ళు కేసీఆర్ ఒక్క ఇల్లు కట్టియలే. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు పథకం మేము కాంగ్రెస్ వాళ్ళని తెచ్చినాం. మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఈ ఎన్నికల కోడ్ కాగానే ఇక్కడ గోవిందపల్లిలో ఐదేళ్లలో మొత్తం ఎవరికి ఇల్లు లేకుండా అందరు కూడా వాళ్ళ సొంత స్థలంలో కట్టుకోవడానికి ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో ఆరు లక్షలు, మరి పేద బీసీలకు అయితేనేమో ఐదు లక్షలకు మీ ఇండ్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం. మరి మనకి ఇండ్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలా, మనకు రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలా. ఈ గుళ్ళు లేవా మనకు? పెద్దమ్మ తల్లి గుడి ఉన్నది, ఇలా ఇంకో గుళ్ళు ఉన్నాయి, ఆంజనేయ స్వామి గుడి ఉన్నది. మనం మనం కూడా దేవుళ్ళు మొత్తం, మనం కూడా హిందువులమే, మనం కూడా భక్తులమే, రామ భక్తులమే. ఇవాళ దేవుడు అనేటోడు ఎక్కడ ఉండాలా? గుళ్ళో ఉండాలా. దైవం అంటే మనకు భక్తి ఎక్కడ ఉండాలా? గుండెల్లో ఉండాలా. ఇలా దేవుణ్ణి రోడ్డు మీద తీసుకొచ్చారు, రాముని రోడ్డు మీద పెట్టి మరి ఇలా ఓట్లు అడుగుతా ఉన్నారు బీజేపీ వాళ్ళు. దానితో ఏం ఒరిగేదేం లేదు, దేశాన్ని ఉన్న ఆస్తులు అమ్ముకోవడం తప్పితే చేసేదేం లేదు. మరి మతం పేరు మీద ఒకడు, కులం పేరు మీద ఒకడు ఓట్లు అడుగుతా ఉన్నారు. కాబట్టి మరి ఇందిరాగాంధీ మనమన్ని మనం ప్రధానమంత్రి చేయాలంటే ఇక్కడ జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా. ఈ ఐదు గ్యారంటీ పథకాలు కూడా దయచేసి మీరు చదువుకోండి, మీ పిల్లలతో చదివించుకోండి. ఒకవేళ చదువు రాని వాళ్ళు మీ దీని ద్వారా మీకు మీ బతుకులు బాగుపడతాయని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇది, కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తుంది, ఇంకా మాట మారే లేని లేదు. దేశం కొరకు త్యాగం ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి ఇది మాట మార్చే పార్టీ కాదు. మొన్ననే మీరు నిరూపించారు, మీరు ఓట్లేసి గెలిపించినాక ఇలా నాలుగు పథకాలు అమలవుతా ఉన్నాయి. ముఖ్యంగా మహిళల గురించి మొన్న మనం చెప్పిన మీ గ్రామం నుండి కూడా వచ్చి ఉంటారు. మన పరేడ్ గ్రౌండ్ లో పరేడ్ గ్రౌండ్ లో లక్ష మందితోని మహిళలతోని మనం మీటింగ్ పెట్టినాం. దాంట్లో మహిళా స్వశక్తి పేరు మీద ప్రతి సంఘానికి మీ డ్వాక్రా గ్రూప్ సంఘాలకు పది లక్షల రూపాయలు జీరో వడ్డీతో రుణాలు ఇస్తామని చెప్పినాం. ఏదైనా ఎందుకంటే సోనియా గాంధీ గారు మహిళ, ప్రియాంక గాంధీ గారు మహిళ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది మొత్తం కూడా మహిళా పక్షపాతంగా బస్సులు మీకే ఫ్రీ, సిలిండర్ ఐదు వందలకే, మరి ఇవాళ మరి కరెంటు బిల్లు కూడా ఫ్రీ అయిపోయి ఇంటికాడ. ఇక ఏదైనా పార్టీ చేసిందా? మరి మీరు ఆలోచించాలి ఇవాళ. కాబట్టి గోవిందపల్లి గ్రామంలో తప్పకుండా మీరు అన్ని కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతా ఉన్నా. ఇంకా సమస్యలు చెప్పారు ఇక్కడ తమ్ముడు చెప్పి మేము వచ్చి మూడు నెలలు అయింది, దగ్గర దగ్గర ఇప్పటికే ఒక పదిహేను లక్షల పని చేసి పెట్టినాం మీ గ్రామంలో. ఇవాళ రోడ్డు గురించి మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇవాళ బడ్జెట్ కాగానే మనకు ఇవాళ ఎలక్షన్ కాగానే కొత్త బడ్జెట్ రాగానే ఖచ్చితంగా ఈ రోడ్డు నేను చేపిస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అక్కడ శ్మశాన వాటి వరకు మరి బీటీ రోడ్డు కావాలన్నారు, తప్పకుండా అది కూడా చేపిస్తాం. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు కట్టిస్తాం. ఇంకా ఏ సమస్య ఉన్నా కానీ మరి మన ఎస్సీ సోదరులకు ఆ కమ్యూనిటీ హాల్ కూలిపోతుంది అంటున్నారు, అది కూడా తప్పకుండా ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా కట్టిస్తాం. ఇక్కడ ఏ సమస్య ఉన్నా అది బస్సు కూడా చెప్తున్నా, మొదలే చెప్పినా కొత్త బస్సులు వస్తున్నాయి, ఖచ్చితంగా గోవిందపల్లికి బస్సు పంపిస్తారు రెండు పూటలు. మీకు ఏం టెన్షన్ లేదు, మీరు ఫ్రీగా బస్సు ఎక్కి టికెట్ లేకుండా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీకి ఇంకొకసారి జీవన్ రెడ్డి గారు, మనము ఈ కవితను చూసాం, మనం అరవిందం చూసాం, ఒకసారి జీవన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ గెలిపియండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా.